తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ అందరికీ శుభాలు జరగాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో గూడూరు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు జరుగుతున్నాయని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వెల్లడించారు. గూడూరు పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మరియు నాయకులు, కార్యకర్తలు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఉగాది పచ్చడిని స్వీకరించారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని, తెలుగు వారందరికీ ఇదే నూతన సంవత్సరాది అని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రంలో అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయని, నియోజకవర్గానికి కూడా అధిక నిధులు మంజూరు చేశారని తెలిపారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలన్నీ తప్పక నెరవేరుస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పులిమి శ్రీనివాసులు, వెంకటేశ్వరరాజు, లీలావతి, శ్రావణి, వెంకటేష్, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీ క్యాంప్ ఆఫీసులో మా మహిళల ఆధ్వర్యంలో, నాయకత్వంలో ఈరోజు ఉగాది పండుగని అందరం కూడా బ్రహ్మాండంగా జరుపుకున్నాం. ఈ ఉగాది పర్వదినాన్ని వచ్చినటువంటి మా నాయకులు, కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఉగాది పండుగ అంటే ఇది తెలుగు సంవత్సరాది. యాక్చువల్గా మనకి ఇప్పటి నుంచి నూతన సంవత్సరం లెక్క, కానీ మన వాళ్ళు ఫ్యాషన్గా జనవరి ఫస్ట్ అని చెప్పి ఆ రోజు నుంచి నూతన సంవత్సరం అని జరుపుకుంటారు. కానీ హిందూ మత ధర్మం ప్రకారం ఈ రోజు నుంచే మనకి నూతన సంవత్సరం మొదలైందని చెప్పి భావన. కాబట్టి ఇది భవిష్యత్తులో కూడా రాబోయే రోజుల్లో జనవరి ఫస్ట్ అనేది అట్లా ఉంచితే ఈరోజే నూతన సంవత్సర పండుగను జరుపుకోవాలని చెప్పి కూడా అది ఖచ్చితంగా ఆ రోజు వస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మా అందరికి కూడా ఉగాది పచ్చడిని తయారు చేసి మాకు ఇచ్చినటువంటి మా మహిళా సోదర సోదరు సోదరులుగా సోదరులకంతా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఉదయం కూడా గ్రౌండ్లో కూడా ఉగాది సంబంధించిన కార్యక్రమం కూడా జరిగింది. ఆడ కూడా ఉగాది పచ్చడి ఉదయాన్నే తిన్నా ఫస్ట్ టైము. తర్వాత మా మహిళలు ఈరోజు ఉగాది ప పచ్చడిని తీసుకొచ్చారు. నిజంగా ఉగాది అంటేనే బెల్లం అంటే తీపికి, అలాగే ఆనందానికి ప్రతీక. అలాగే ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. అట్లాగే వేప పువ్వు చేదు బా చేదు బాధ కలిగించే అనుభవాలకి తాత్కాలం. అలాగే చింతపండు పులుపు, అలాగే నేర్పుగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితికి అది నిదర్శనం. అలాగే పచ్చి మామిడి మొక్కలు వగరు కొత్త సవాళ్ళకి నిదర్శనం. అలాగే కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులకి నిదర్శనం అని చెప్పి నేను తెలియజేస్తూ ఈ ఉగాది పర్వదినాన అందరికీ కూడా ఆ భగవంతుడు మంచి జరపాలని చెప్పి ముఖ్యంగా నా నియోజకవర్గం నుండి నా ఓటర్ దేవుళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నా. మీ పూర్తి సహాయ సహకారాలు, పెద్దల ఆశీస్సులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు మా లోకేష్ బాబు గారికి, అలాగే కేంద్రంలో మన ప్రధానమంత్రి మోడీ గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈరోజు ఈరోజు మీరు పేపర్ చూసుంటారు, ఈరోజు గూడూరు కాన్స్టిట్యున్సీ దాదాపు నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు రోడ్లు కూడా శాంక్షన్ విషయం కూడా తెలియజేస్తారు. రాష్ట్రంలో ఎనిమిది ఎనిమిది ఊళ్ళకి రోడ్లు శాంక్షన్ చేస్తే దాంట్లో గూడూరు ఒకటి. కాబట్టి నిజంగా మరొకసారి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వాకాడులో కూడా ఈరోజు ఒక ఇరవై మూడు లక్షలతో అక్కడ చేపల వేటకి తయారు చేసేటువంటి ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ కూడా తయారు చేసేటువంటి దాన్ని కూడా ఈరోజు శాంక్షన్ ఇచ్చారు. దానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో అధికారుల సహాయ సహకారాలతో మా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క సహాయ సహకారాలు, వాళ్ళ యొక్క సహాయంతో నా గూడూరు నియోజకవర్గాన్ని ఖచ్చితంగా డెవలప్ చేస్తానని చెప్పి తెలియజేస్తూ, అలాగే నిన్నే మా ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఎలక్షన్లో ఏవైతే వాగ్దానాలు మనం చేశామో అన్నింటినీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాను, ఏది కూడా తప్పే పరిస్థితి లేదని చెప్పి ధైర్యంగా చెప్పినటువంటి విషయాన్ని కూడా మీకు ఒక్కసారి గుర్తు చేస్తున్నా. అట్లాగే లోకేష్ బాబు గారు కూడా చెప్పారు, రెడ్ బుక్ ఓపెన్ చేస్తే ఏమో తెలియదు కానీ ఓపెన్ చేయక ముందే కొంతమంది బాత్రూంలో పడిపోవడం, కొంతమంది స్టంట్లు వేసుకోవడం, ఇవి కూడా రకరకాల జరుగుతున్నాయి. అయితే మనం చెప్పేది ఒకటే, వాళ్ళు ఏ విధంగా మనల్ని తిట్టారో ఒకసారి ఆ క్యాసెట్లు కూడా టీవీలో వేస్తుంటే కడుపు దగదగ మండిపోతుంది. ఎందువల్లంటే ఆ విధంగా నీచంగా తిట్టేటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ నాయకుల సంస్కృతి. మనది ఆ పరిస్థితి కాదు. మనకి నోట్లో ఉండి అలాంటి మాటలు రావాలంటే ఇంకా విధులైన పరిస్థితులు వస్తాయి తప్ప అంత హీనంగా, అంత దారుణంగా చిన్న బిడ్డలు ఆడబిడ్డల పైన ఆ విధంగా మాట్లాడే పరిస్థితి మన ఊరికి రాదు. కాబట్టి అలాంటి జుగుప్సాకరమైనటువంటి లాంగ్వేజ్ని ఎక్కడైనా మానుకోమని చెప్పి ఈ నూతన సంవత్సరం నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులకి తెలియజేస్తున్నానయ్యా. ఆ మాటలు తగ్గించుకోండి, ఆ తప్పుడు మాటలు తప్పుడు కూతులు వద్దు. మనందరం కూడా ఒకటిగా ఉందాం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం. నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం మొత్తం దేశంలో ఉన్న రాష్ట్రాల కన్నా నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దే పరిస్థితి చేయాలంటే వీరందరూ కూడా మాకు కోఆపరేట్ చేయండి. ఆ నోరు మానేసి కోఆపరేట్ చేయమని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కోరుకుంటూ మరొకసారి నా నియోజకవర్గ ప్రజలకి, నా దేవుళ్ళకి అందరూ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈరోజు కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి మా మహిళలకి పేరు పేరున అందరూ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నామా.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మన తెలుగు నామ సంవత్సరం ఉగాది సందర్భంగా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా, మహిళలు కానీ అందరూ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉగాది పండుగని ఎంతో సంతోషంగా చేసుకోవడం జరిగింది. ఈ కొత్త సంవత్సరం సందర్భంగా మన రాష్ట్రం, అదేవిధంగా మన నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కూడా మన శాసనసభ్యుల వారి ఆయన పరిపాలనలో, అదేవిధంగా భగవంతుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, అందరూ కూడా ఈ కొత్త సంవత్సరంలో మంచిగా వాళ్ళు అనుకున్న పనులు, అనుకున్న గమ్యాన్ని చేరే విధంగా భగవంతుని ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మా అందరికీ కూడా ముందుండి మా నాయకుడు నడిపించే మా నాయకులు ఈ సందర్భంగా ఆ భగవంతుని ఆశీస్సులు వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ
నమస్కారం. విశ్వావసు నామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మన పార్టీ ఆఫీస్లో మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి సూచనల మేరకు ఈరోజు అందరం కూడా ఇక్కడ మహిళలు భారీ ఎత్తున పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, అలాగే ఈ పూజలో మన శాసనసభ్యుల వారు పాల్గొనడం మాకెంతో సంతోషదాయకం. ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, అలాగే వాళ్ళ వాళ్ళ కుటుంబాలు అన్నీ కూడా బాగుండాలని, అలాగే శాసనసభ్యుల వారు కూడా వాళ్ళ కుటుంబం నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఎదజల్లాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.